రాష్ట్రంలోని తెలుగు కళాకారులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించాలని movie, T V digital artist union అధ్యక్షుడు రాజశేఖర్ అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో movie, T V digital artist union సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సినీ నిర్మాతలు కూడా తెలుగు కళాకారులను ప్రోత్సహించే సినిమాల్లో అవకాశాలకు సహకరించాలని రాజశేఖర్ విన్నవించారు. కళాకారులకు డబ్బులు చెల్లింపుల్లో జరుగుతున్న జాప్యాన్ని నివారించాలని ప్రభుత్వాన్ని కోరారు. తెలుగు కళాకారులకు అవకాశం, ఆరోగ్య అంశంలో యూనియన్ దృష్టి సారించాలని సినీ నటుడు పృథ్వీరాజ్ పేర్కొన్నారు.
అందరికీ ఉండడానికి ఎక్కడ ఇల్లులో అందరికీ తెలిసిందే సినిమా కష్టాలు. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే ఎక్కడైనా వేకెంట్ సైట్ కానీ ఒక డబుల్ బెడ్రూమ్ కానీ అలొకేట్ చేయమని కోరుతున్నాము. అలాగే ఏంటంటే మాకు ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు తెలుగు ఆర్టిస్ట్కి తెలుగు ఆర్టిస్ట్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి తెలుగు ఆర్టిస్ట్కి ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రొడక్షన్ హౌస్ అందరూ మాకు వేషాలు ఇప్పించేందుకు కోరుచున్నామండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఏంటంటే పేమెంట్స్ విషయంలో ఏంటంటే మాకు కొద్దిగా డిలే అవుతుంది. సో అది కూడా ఏంటంటే షూటింగ్ అయిన వన్ మంత్ వరకు పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా మేము మంత్రి గారికి రిప్రజెంట్ చేసుకుంటున్నాము.
అవకాశాలు, ఆరోగ్యం మీద, ఆ రెండింటి మీద గట్టిగా శ్రద్ధ పెడుతుంది. అలాగే యూనియన్ అభివృద్ధి కోసం కూడా ఫండ్ రైజింగ్ కమిటీ లాగా దాని మీద ఏదైనా మొత్తం ప్రోగ్రామ్స్ చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే రేపొద్దున్న ఎవరున్నా కూడా సభ్యులకి ఉపయోగపడుతుంది, వారి బాగోగుల కోసం ఉపయోగపడుతుందని నా కోరిక. Thank you.